మా అవ్వ, మా అమ్మమ్మ మాజీ ఎంపిటిసి ఇంకా లేరని చెప్పుకోవచ్చు. కొద్దిగా ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్ల క్యాన్సర్ వచ్చింది మా అవ్వకి, చనిపోవడం జరిగింది. ఇక్కడ మా అవ్వని గుర్తు చేసుకోవాలనుకుంటే మా అవ్వ హెల్త్ ఇలా అవుతుంది అని అనుకోలేదు. కొన్ని ఇయర్స్ బ్యాక్ నుంచి ఇక్కడ మా అవ్వని ఎంత చూపించాలో అంత చూపించారు, ఖర్చు పెట్టారు. కానీ ఇలా చనిపోతుందని అనుకోలేదు. కొద్దిగా ఇంకొన్ని సంవత్సరాలు ఉండింటే బాగుండు, మంచి చెడ్డలు చూసుకుంటే బాగుండు. మా అవ్వ మా ఇంటికి మా అమ్మ ఉంది కాబట్టి వస్తుంది, మంచి చెడ్డలు చెప్తుంది, అవునన్న ఇది అది అని ఏదైనా తినడానికి తెస్తుంది, ఏదైనా డబ్బు ఇవ్వాలంటే కూడా మా అవ్వనే అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు మా అవ్వనే లేదు. ఏంటి ఇంత బాధ అనిపిస్తుంది నాకైతే. ఇట్లా అవుతుందని అనుకోలేదు. ఇక్కడ డాక్టర్ కూడా కర్నూలులో పెద్ద డాక్టర్లకే చూపించడం జరిగింది. చాలా రోజులు కూడా చూపించారు. ఈరోజైతే మన్నాపురంకి వెళ్ళాలి. ఇక్కడ షాప్లోనే ఉన్నాను. మార్నింగ్ మా అవ్వ నైట్ చనిపోవడం జరిగింది. మా ఇంట్లో అందరూ ఇదే చెప్తున్నారు. మా అవ్వ, మా అమ్మ బాధపడింది, మా డాడీ బాధపడినాడు, మా చెల్లి బాధపడింది. ఇంకా చనిపోయినాక అందరు బాధపడాల్సిందే, ఇంకా గుర్తు చేసుకోవాల్సిందే. కానీ కొద్దిగా మా ఫ్యామిలీలో ఎవ్వరూ సమంగా చూడలేదు మమ్మల్ని. మా అవ్వనే ఎక్కువగా పట్టించుకునేది. ఏదైనా మంచి చెడ్డ లేకుంటే నేను ఉన్నాను అని చెప్పేది మా అవ్వనే. నేను కొద్దిగా ఆరోగ్యం సరిగా లేకుంటే నన్ను చూసుకునింది కూడా మా అవ్వనే. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చూసుకున్నారు, కానీ ముఖ్యంగా మా అవ్వ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతున్నా, ఒకప్పుడు బాగాలేనప్పుడు ఎవరు పలకరించే వాళ్ళు కూడా కాదు. కానీ మా అవ్వ అవు నా మనవడు అని మాట్లాడింది. ఏదైనా అన్నం కూడా పెట్టింది వాళ్ళ ఊరికి పోతే. కొన్ని రోజులు వాళ్ళ ఊర్లోనే ఉన్నాను ఆరోగ్యం బాగాలేకుంటే. అలాంటిది ఈరోజు మా అవ్వ ఆరోగ్యం బాగాలేదు, నేను ఏమీ చేయలేకపోయా. ఇంకొన్ని సంవత్సరాలు మాతో పాటు ఉండింటే చాలా మంచిగా ఉండేది. ఇప్పుడైతే ఏం చేయాలో తెలియట్లేదు. మా అమ్మ ముఖ్యంగా చాలా బాధపడింది, మా వాళ్ళ అమ్మ కాబట్టి. మా అమ్మ ఎంత బాధపడి ఏడుస్తూనే ఉంది. ఫోన్ చేసినప్పుడల్లా బాధాకరంగా మాట్లాడుతూనే ఉంది. నిజంగా మా అమ్మనే ఎక్కువ బాధపడింది అనేది వాస్తవం. అక్కడ అందరూ కొద్దిగా మామూలుగానే ఉన్నారు. మా అమ్మనే కొద్దిగా వాళ్ళ అమ్మ కాబట్టి బాధ అనిపించింది. ఎన్నో కష్టాలు పడింది.
ధరూర్లోనే ఎక్కువ మెజారిటీతో గెలిచిన ఎంపీపీ మా అవ్వ, సారీ, ఎంపిటిసి మా అవ్వ. ఎంపీపీ పదవి ఇద్దామని అనుకుంటే కొద్దిగా చదువు లేదని ఇయ్యలేదు, లేకుంటే ఎంపీపీ ఇస్తుండ్రి. ఇది మా అవ్వ. మా అవ్వ కూడా చాలా సర్వీస్ చేస్తుంది. కుక్కకి, పిల్లికి, ఇంకా చాలా ఎవరికి వస్తే వాళ్ళకి అన్నం పెట్టేది కాదనకుండా ఒక ధర్మాత్మురాలు మా అవ్వ. మా అవ్వకి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ గద్వాల్లో, ధరూర్లో, మన్నపురం మా అవ్వ విలేజ్. అక్కడికి వెళ్ళి నేను కూడా కొద్దిగా మా అవ్వకి మొక్కి ఏదైనా చెప్పాలనుకుంటే మనసులో నుంచి చెప్పి మంచి జరగాలి మా అవ్వకి. ఇంకొక లోకం ఉంటే అవ్వ మంచిగా ఉండు అవ్వ అని చెప్తాను.